హాయ్ అండి అందరికీ, welcome back to Amrutha gari ammayi ఈ ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో యమదీపాన్ని ధనత్రయోదశి రోజు వెలిగించుకుంటూ ఉంటాం కదా, ఎలా వెలిగించాలి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ధనత్రయోదశి అండి. ఆ రోజున యమదీపాన్ని సాయంత్రం పూట వెలిగిస్తాము. ఈ యమదీపాన్ని వెలిగించిన తర్వాత మాత్రమే లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాం. అకాల మృత్యు భయాలు లేకుండా, అకాల మరణాలు లేకుండా, ఎటువంటి కష్టాల నుంచైనా బయటపడటానికి యముణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ ధనత్రయోదశి రోజు ఈ యమ దీపం అనేది వెలిగించుకుంటూ ఉంటాము. అయితే ఇది ఎక్కడ వెలిగించాలి, ఎవరెవరు వెలిగించవచ్చో, ఆనవాయితీ ఉండాలా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా మనము ఈ యమదీపాన్ని ధనత్రయోదశి రోజు సాయంత్రం పూట వెలిగిస్తాము. త్రయోదశి తిథి రాత్రి వేళలో ఉండాలి, అంటే సాయంత్రానికి త్రయోదశి తిథి ఉండాలి. ఆ రోజున మనం యమదీపాన్ని వెలిగించుకుంటాం. అది అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. అయితే ఇది సింహద్వారానికి బయట వైపు వెలిగిస్తాము, లోపల కాదు, బయట వైపు వెలిగించాలి. మరి గడప దగ్గర చేస్తున్నాం కనుక ద్వార పూజ కూడా తప్పనిసరిగా చేయాలండి. గడపని చక్క అలంకరించుకోవాలి. ఇలా ఒకవేళ పెయింట్లు వేసున్నా సరే పసుపునైతే రాసి బియ్యపిండితో ముగ్గులు పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకోవాలండి. ఈ రోజున మనకి సిరి సంపదల కోసం, అష్ట ఐశ్వర్యాల కోసం లక్ష్మీ కుబేర పూజ చేస్తాం. అకాల మృత్యు భయాలు లేకుండా యమదీపాన్ని వెలిగిస్తాం. మరి ఆరోగ్యం, ఆయుష్ పొందటం కోసం ధన్వంతరి పూజ కూడా ఈ రోజు చేస్తామండి. అందుకనే ప్రత్యేకంగా ఇన్ని పూజలు, ఇన్ని పండగలు ఉన్న ప్రత్యేకమైన రోజు కాబట్టి ధనత్రయోదశి రోజు ఈ విధంగా గడపను కూడా అలంకరణ చేసి ద్వారలక్ష్మి కూడా పూజ చేసుకోవాలి. ఏది కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ గడప దాటి ఇంట్లోకి రాకుండా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండటం కోసం ఈ ద్వార పూజ చేసుకుంటాం కనుక ఈ విధంగా అలంకరణ చేసి మీకు వచ్చిన ముగ్గులతో అయితే అందంగా గడపని అలంకరించండి. మరి ఈ త్రయోదశి రోజు అసలు యమదీపాన్ని ఎందుకు వెలిగించాలి అని అంటే, పురాణాల ప్రకారం ఒక కథ ఉందండి. ఆ కథ ఏంటంటే, హిమ అనే రాజుకి లేక లేక ఒక కొడుకు పుడతాడు. అతని జాతకం చూసిన పండితులు వివాహం జరిగిన నాలుగో రోజే చనిపోతాడని చెప్తారట. ఆ మాట విన్న రాజు చాలా బాధపడి కుమారుడు బతుకుంటే చాలు, అసలు పెళ్ళే వద్దు అని అనుకుని నిర్ణయించుకుంటాడు. అలా ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతాడు, యుక్త వయసుకొస్తాడు. కానీ కొడుకు వివాహం చేయాలనే ఆశే కానీ ఆ ఆలోచన కానీ రాజుకు రాదు. కారణం ఏంటంటే పెళ్లి చేసిన నాలుగో రోజు పిల్లాడు చనిపోతాడని భయంతో దాంతో అసలు వివాహం అనే మాట ఎత్తేవాడు కాదట. కానీ విధి అనేది ఒకటి ఉంటుంది కదా, దాని ప్రకారం ఆ ఆ క్రమంలో రాజకుమారుణ్ణి ఒక రాకుమారి ఇష్టపడుతుంది, అతన్నే పెళ్లి చేసుకొని నిర్ణయించుకుంటుంది. అయితే కొడుక్కి ఈ విధంగా వివాహం జరిగితే అతను చనిపోయి ఆ అమ్మాయికి వైదవ్యం కలుగుతుంది కాబట్టి ఆ కుమార్ నా కుమారుడితో వివాహాన్ని మాటే మర్చిపోవాలని చెప్పి రాజు సూచిస్తాడు. అయితే ఆవిడ అవేమీ కూడా లెక్క చేయకుండా తన సౌభాగ్యాన్ని కాపాడుకోవడమే కాదు, మీకు పుత్రశోకం కూడా కలగకుండా చేసుకుంటాను అని చెప్పి చాలా నమ్మకంగా చెప్తుంది. అయితే ఎలా అయినా జరగాల్సింది జరుగుతుంది కదా అని చెప్పి రాజు కూడా వివాహానికి ఒప్పుకుంటాడు. అందరూ కూడా నువ్వు వైదవ్యం అనేది తెచ్చుకుంటావా, ఎందుకు అతన్ని పెళ్లి చేసుకుంటావని చెప్పి, అర్ధాయుష్కుని పెళ్లి చేసుకుంటావా అని చెప్పి చుట్టుపక్కల కూడా భయపెడతారు. అయినా తను అవేమీ లెక్క చేయకుండా ఆ తను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని, తన భర్తని తానే కాపాడుకుంటానని ఆ రాకుమారి నమ్మకంగా చెప్తుంది. అలా పెళ్లి జరిగిపోతుంది. నాలుగో రోజు రానే వస్తుంది. అదే రోజే ఆశ్వీజ బహుళ త్రయోదశి. దీన్నే మనం ఇప్పుడు ధనత్రయోదశిగా చేసుకుంటున్నాం. రాకుమారుడికి ఏ క్షణమైనా మృత్యువు కబళించవచ్చు కాబట్టి ఆ విషయం ముందే తెలిసిన రాకుమారి రాజకుమారుడి గది ముందు బంగారు నగలు, ఇతర ఆభరణాలు రాసులుగా పోసి దీపాలు వెలిగిస్తుంది. అంతా కూడా దీపాలతోనూ బంగారు వెలుగు జిలుగులతో రాజప్రసాదం మొత్తం కూడా వెలిగిపోతూ ఉంటుంది. అంతేకాకుండా సంపదతో పాటు సౌభాగ్యాన్ని ఇచ్చే లక్ష్మీదేవిని కూడా స్తుతిస్తూ పాటలు పాడుతూ ఉంటుందట. ఆ సమయానికి రాకుమారుడు ప్రాణాలు హరించేందుకు యముడు పాము రూపంలో రాజమందిరానికి వస్తాడు. కానీ ఒక పక్క దీపాల వెలుగులు, మరో పక్క దగదగా మెరిసిపోతున్న బంగారు నగల మీద పడిన దీపకాంతి వల్ల యముడి కళ్ళు జిగేలుమంటాయి, కళ్ళు చెదురుతాయి. యువరాణి పాటలకు మైమర్చిపోతాడు. కానీ అంతేకాకుండా అతను వచ్చిన పని కూడా మర్చిపోయి ఇవన్నీ కూడా చూస్తూ ఉండటం వల్ల అతను ఆ యమగడియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దాటిపోతాయన్నమాట. దాంతో అతను ప్రాణాలు తీసుకోకుండానే తిరిగి వెళ్ళిపోతాడు. అలా నాలుగో రోజు రాకుమారుడు మృత్యుపీడ తొలగిపోతుంది. అప్పటి నుంచి ధనత్రయోదశి రోజు బంగారు వెండి ఆభరణాలు కొనుగోలు చేయటం, లక్ష్మీదేవిని పూజించడం, అమ్మవారి పాటలు పాడుకోవటం, స్తోత్రాలు చదువుకోవటం, ఇంటి బయట దీపాలు వెలిగించడం చేస్తుంటారని చెప్తారు. అంతేకాకుండా ఈ ఇది ఈ విధంగా వెలిగించిన వారికి యముని అనుగ్రహం కూడా కలిగి ఆ దీపాల కాంతి వల్ల యముడికి నచ్చి ఆ అనుగ్రహం కలిగి ఆ ఇంట ఎవ్వరికీ కూడా అనారోగ్య సమస్యలు ఉండకుండా ఉంటాయని, అకాల మృత్యుభయము, అకాల మరణాలు ఉంటామని నమ్ముతూ ఉంటారు. అందుకని యమదీపాన్ని వెలిగిస్తారు. అయితే ఈ యమదీపాన్ని వెలిగించేటప్పుడు మనము అడుగున ఉప్పు అనేది పోసుకుంటామండి. అంటే ఒక తమలపాకులో ప్రమిద పెట్టి దానికి అడుగున ఉప్పు పోసి కొంచెం దానిపైన మరొక ప్రమిద పెట్టి నాలుగు ఇది వేయాలన్నమాట. నాలుగు బొట్లు అనేది ప్రమిదకి పెట్టాలి. ఉప్పు పోసిన క్లిప్పు మిస్ అయిందండి. ప్రమిదలో ఉప్పు పోసి దానిపైన మరొక ప్రమిద పెట్టి రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేస్తూ అలాగా మూడు ఒత్తులు వేస్తారు. కొంతమంది నాలుగు ఒత్తులు వేస్తారు. లేదంటే మీరు రెండు ప్రమిదలు ఇవ్వనుకుంటే తమలపాకు మీదే ఉప్పు పోసి కొంచెం పసుపు కుంకుమ వేసి దానిపైన డైరెక్ట్గా ప్రమిద పెట్టి నాలుగు బొట్లు పెట్టాలి. మనం సహజంగా రెగ్యులర్గా చేసే దీపారాధనకి మూడు చోట్ల బొట్లు పెడతాము. ఈ యమదీపానికి మాత్రం నాలుగు చోట్ల బొట్లు పెట్టాలి. కొంతమంది నాలుగు దిక్కులుగా కూడా గుర్తుగా నాలుగు ఒత్తులు వేస్తుంటారు. అంటే రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేస్తూ నాలుగు ఒత్తులు వేస్తారు, లేదా మూడు ఒత్తులు తూర్పు, ఉత్తరం, దక్షిణం. అయితే దక్షిణం అనేది యమస్థానం కాబట్టి తప్పనిసరిగా ఆ దిక్కుగా మీకు ఇంట్లో కనుక మీకు దక్షిణ దిక్కు తెలిస్తే అటువైపే దీపం వెలిగించేలాగా చూడండి. లేదా తూర్పు, ఉత్తరం, దక్షిణం మూడు దిక్కులుగా కూడా వెలిగించి చూడొచ్చు. నాలుగు ఒత్తులు వేసిన వాళ్ళైతే నాలుగు దిక్కులుగా దీపాన్ని పెట్టచ్చు. అయితే ఇక్కడ నేను రాగి గవ్వ రాగి నాణెము గవ్వ పెట్టా కదండి. ఇది ఎందుకు పెడతారు ద్వారం దగ్గర అంటే ఈ రోజు ఆయుష్ కోసం, ఆరోగ్యం కోసం, ఆయుష్ కోసం దీపాన్ని వెలిగిస్తే ఆరోగ్యం కోసం ధన్వంతరిని పూజిస్తాము. ఇలా గడప దగ్గర రాగి నాణ్యాన్ని గవ్వని పెట్టి గంధం బొట్లతో అలంకరించి పువ్వులు కానీ అక్షంతలు కానీ వేసి నమస్కారం చేసుకోవాలి. రాగి అనేది నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది. లక్ష్మీ గవ్వ కూడా మనకి లక్ష్మీప్రదం కదా. ఈ రోజు లక్ష్మీ కుబేర పూజ చేస్తాం కాబట్టి ద్వారలక్ష్మి దగ్గర కూడా ఈ విధంగా గవ్వను పెట్టి పూజ చేసి ఈ రాగి నాణం ఏంటంటే గాలిలో ఉన్న ఎటువంటి నెగిటివిటీ అయినా లాగేసుకుంటుందట. అందుకనే రాగి నాణాన్ని అలా పెట్టి పూజ చేస్తారు. ఈ యమదీపాన్ని వెలిగించిన తర్వాత పువ్వు కానీ అక్షింతలు కానీ వేసి నమస్కారం చేసుకుంటారు. ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇచ్చిన మంత్రం ఉంది కదా, ఆ మంత్రాన్ని చెప్తూ ఆ దీపాన్ని వెలిగించుకోండి. ఈ విధంగా మీ ఇంటి పద్ధతి నాలుగు ఒత్తులు వేసి వెలిగించినట్లయితే నాలుగు దిక్కులకి నాలుగు ఒత్తులు వేసుకోవచ్చు, లేదా మూడు ఒత్తులు సరిపోతాయి. ఈ విధంగా యమదీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇంట్లో అకాల మృత్యుభయాలు, అకాల మరణాలు ఏవి లేకుండా, వాహన ప్రమాదాలు, ఎటువంటి గండాలు లేకుండా చూడమని నమస్కారం చేసుకోవాలి. మరి ఒకవేళ ఈ ధనత్రయోదశి పద్దెనిమిదో రోజు పద్దెనిమిదో తారీఖు మీకు యమదీపాన్ని వెలిగించుకోవడానికి ఈ రోజు వీలవ్వకపోతే పంతొమ్మిదవ తారీఖు నరక చతుర్దశి అండి, ఆ రోజు వెలిగించుకోవచ్చు. మళ్ళీ యమ విధీయ, దీనే యమ ద్వితీయ భగ్ని హస్తభోజనం అంటారు. అంటే కార్తీక మాసం మొదలైన రెండో రోజు అనమాట, ఇరవై మూడవ తారీఖు. ఆ రోజును కూడా మీరు కావాలంటే ఈ దీపాలు వెలిగించుకోవచ్చు, తప్పేమి లేదండి. అయితే భర్త లేని వారు వెలిగించచ్చా అంటే భర్త లేని వారు వెలిగించుకోవచ్చు, ఎవరైనా వెలిగించవచ్చు. ఎందుకనంటే ఇది వారి వారికి మృత్యుభయం, ఎవరికి వారికి మృత్యుభయం లేకుండా వెలిగించుకునేది. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు పెట్టాలా అంటే ఇంట్లో ఈ దీపాలు వెలిగించి పూజ చేస్తున్నప్పుడు పక్కన అందరూ ఉంటే సరిపోతుంది. అన్ని దీపాలు ఏమి పెట్టక్కర్లేదండి. ఇంట్లో ఇంటికి కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో మగవారు వెలిగించవచ్చు, ఆడవారు వెలిగించవచ్చు. అయితే అందరి పేర్లు చెప్పుకొని కుటుంబం మొత్తం కూడా క్షేమంగా ఉండాలి, అనారోగ్య సమస్య లేకుండా ఉండాలి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. మరి ఈ రోజున ద్వారం దగ్గర కూడా ముందుగా మామూలు దీపం వెలిగించిన తర్వాత ద్వారలక్ష్మికి నమస్కారం చేసుకుని అప్పుడు యమదీపాన్ని వెలిగించండి. ఇక్కడ ఈ విధంగా వెలిగించిన తర్వాత ద్వారం దగ్గర తాంబూలం పెట్టేయండి, ఆ పళ్ళు ప్రసాదంగా తినచ్చు. మరి ఈ యమ యమదీపం వెలిగించుకున్నాం కాబట్టి ప్రత్యేకంగా ఈ విధంగా బియ్యము చిన్న బెల్లం ముక్క పెడతారు. ఇలా పెట్టిన బియ్యాన్ని బెల్లాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. కొంతమంది యముడికి వెలిగించుకున్నాం కదా అని ఎవరు తొక్కని చోట వేస్తారు, కానీ ఇది మహాప్రసాదం అండి. ఆరోగ్యం ఆయుష్ కోసమే కదా చేస్తుంది. మరి ఆయనకి పెట్టిన నైవేద్యం ఆయన ఒక విధంగా భగవంతుడే మనకి. కాబట్టి ఈ బెల్లాన్ని తినేయటం, అన్న బియ్యం వచ్చేసి ఏదైనా ప్రసాదం కింద చేయటం, లేదంటే గనక అన్నం వండుకునేటప్పుడు నాన్ వెజ్ అప్పుడు కాకుండా అన్నం మామూలుగా విడి రోజుల్లో అన్నం వండుకోవడానికి కూడా ఆ బియ్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ రాగి నాణ్యం గవ్వా తీసుకువెళ్ళి మీరు బీరువాలో పెట్టుకుంటే, డబ్బులు నిల్వ ఉంచే చోటలో పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ లేకుండా ధనవృద్ధి జరుగుతుందని నమ్ముతాము. ఆ విధంగా పెట్టుకోండి. అయితే ఇక ఇది యమదీపాన్ని వెలిగించిన తర్వాత కుబేర యంత్రాన్ని, కుబేర ముగ్గుని గీసుకొని కుబేర కుండలు ఏర్పాటు చేసుకుని ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజ చేసుకోవాలి. నేను ఆ పూజా విధానం నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. యమదీపం రాత్రంతా వెలగాలని లేదండి, నూనె ఎంత వడ్డిస్తారో అంతవరకు వెలిగితే సరిపోతుంది. అయితే ఈ అడుగున పోసిన ఉప్పు ఏదైతే ఉందో అది ఇంట్లోకి తీసుకురాకుండా ఈ రోజంతా అలానే వదిలేసి మరుసటి రోజు పొద్దున వాటర్లో కలిపేసి ఎవరు తొక్కని చోట వాటర్ని పోయడం, లేకపోతే డైరెక్ట్గా ఉప్పును కూడా ఎవరు తొక్కని చోట అయితే పోయాలి. యమదీపాన్ని వెలిగించుకున్న ప్రమిద మీరు అది కూడా దీపావళికి ఎలాగో మట్టి ప్రమిదలు బోల్డు తెచ్చుకుంటాం కాబట్టి ఆ కొత్త ప్రమిదలో వెలిగిస్తారు కదా, ఆ ప్రమిదని ఎవరు తొక్కని చోటైతే వేసేయండి. ఈ విధంగా యమదీపాన్ని వెలిగించుకోవచ్చండి. అందరి ఇంట్లో కూడా వెలగాలి రేపు ధనత్రయోదశి రోజు. అలా వెలిగితే వారి కుటుంబానికి వారికి ఆయు ఆయువు ఆరోగ్యం రెండు కలుగుతాయి అన్నమాట. ఇదండి యమదీపాన్ని వెలిగించుకునే పద్ధతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కుబేర పూజ విధానం నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.